హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు వీడియోలో అమ్మకానికి ఉన్న హోండా సిటీ సెకండ్ హ్యాండ్ కార్ గురించి వివరాలు తెలుసుకుందాం హోండా సిటీ ఎక్స్టీరియర్ మరియు ఇంటీరియర్ డిజైన్ భారతదేశంలో హోండా సిటీ సెడాన్ చాలా కాలంగా అమ్మకానికి ఉంది అయితే హోండా కంపెనీ ఇటీవలే భారతదేశంలో ఐదవ తరం సెడాన్ను ఆవిష్కరించింది ఈ కొత్త వర్షన్ దాని పాత మోడల్తో పాటు అమ్మకానికి ఉంది కొత్త ఐదవ తరం హోండా సిటీ మంచి డిజైన్ కలిగి ఉంటుంది అంతేకాకుండా మంచి ఫీచర్స్ మరియు పరికరాలతో పాటు కొత్త టెక్నాలజీని కూడా కలిగి ఉంటుంది కొత్త ఐదవ తరం హోండా సిటీ ఎక్స్టీరియర్ విషయానికి వస్తే గ్రిల్ పైన ఉన్న మధ్యలో మందపాటి క్రోమ్ స్ట్రిప్ను కలిగి ఉంటుంది ఇది బ్రాండ్ యొక్క లేటెస్ట్ డిజైన్ లాంగ్వేజ్ని అందుకుంటుంది గ్రిల్కు ఇరువైపులా ఎల్ఈడి డిఆర్ఎల్లతో అనుసంధానించబడిన సొగసైన ఎల్ఈడి హెడ్ ల్యాంప్ యూనిట్లు ఉన్నాయి ముందు బంపర్ మధ్యలో పెద్ద ఎయిర్ డ్యామ్ ఉంది సైడ్ ప్రొఫైల్ విషయానికి వస్తే కొత్త హోండా సిటీ దాని మునుపటి తరం మోడల్ కంటే చాలా ఆకర్షణీయంగా ఉంది ఈ సెడాన్ మంచి స్టైలింగ్ అంశాలతో సరళమైన డిజైన్తో ముందుకెళ్తుంది ఏదేమైనా హెడ్ ల్యాంప్ల నుండి మొదలుకొని టేల్ లైట్ల దగ్గర టేపింగ్ చేయడం ద్వారా సెడాన్ పొడువంతటా షార్ప్ షోల్డర్ లైన్ ఉంది సిటీ సెడాన్ యొక్క వెనుక ప్రొఫైల్ సొగసైన జెడ్ ఆకారపు ర్యాప్ చుట్టూ ఎల్ఈడి టేల్ లైట్లతో వస్తుంది ఇది వెనక భాగంలో స్టాండ్ అవుట్ ఎలిమెంట్ టెయిల్ లైట్లు సొగసైనవి మరియు వెనక వైపు విస్తృత రూపాన్నిస్తాయి వెనక బంపర్లు ఇరువైపులా రిఫ్లెక్టర్లను కలిగి ఉంటాయి కొత్త హోండా సిటీ లోపలి భాగం చాలా అద్భుతంగా ఉంటుంది క్యాబిన్ డ్యూయల్ టోన్ లేఅవుట్ తో వస్తుంది ఇది బ్లాక్ అండ్ బీజ్ అప్లో స్ట్రేతో పూర్తి చేయబడింది ఇందులో ప్రీమియం ఫీచర్స్ మరియు పరికరాలు పుష్కలంగా ఉన్నాయి కొత్త ఐదవ తరం హోండా సిటీ పెట్రోల్ మరియు డీజిల్ ఇంజన్ ఆప్షన్లలో అందించబడుతుంది రెండు బిఎస్ సిక్స్ కంప్లైంట్ వన్ పాయింట్ ఫైవ్ లీటర్ యూనిట్ల రూపంలో వస్తాయి వన్ పాయింట్ ఫైవ్ లైర్ పెట్రోల్ ఇంజిన్ ఆరు వేల ఆర్పిఎం వద్ద నూట ఇరవై ఒక్క బిహెచ్పి మరియు ఆరు వేల ఆరు వందల ఆర్పిఎం మరియు నాలుగు వేల ఐదు వందల ఆర్పిఎం వద్ద నూట నలభై ఐదు ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తుంది ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడుతుంది హై వేరియంట్లో సివిటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో ఆప్షనల్గా ఉంటుంది ఇందులో లీటర్ డీజిల్ ఇంజిన్ ఉంటుంది ఇది బిహెచ్పి మరియు పదిహేడు వందల యాభై ఆర్పిఎం వద్ద రెండు వందల పీక్ టార్క్ అందిస్తుంది ఇది స్టాండర్డ్ సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ యూనిట్ కి జత చేయబడి ఉంటుంది పెట్రోల్ మరియు డీజిల్ శక్తితో పనిచేసే హోండా సిటీ సెడాన్లు అద్భుతమైన మైలేజ్ గణంకాలను అందిస్తాయని హోండా పేర్కొంది హోండా సిటీ యొక్క పెట్రోల్ మాన్యువల్ వేరియంట్ లీటర్కు పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగా పెట్రోల్ వేరియంట్ లీటర్కు పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుంది మరోవైపు డీజిల్ శక్తితో కూడిన వేరియంట్ లీటర్కు ఇరవై నాలుగు పాయింట్ ఒక్క కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుందని కంపెనీ తెలిపింది ఈ గణాంకాలన్నీ కూడా ఏఆర్ఏ ధృవీకరించబడినవి అయితే అనేక బాహ్య కారకాలపై ఆధారపడి వాస్తవ ప్రపంచ మైలేజ్ గణాంకాలు మారే అవకాశం ఉంటుంది ఐదవ తరం హోండా సిటీ అనేక అనేక ఫీచర్స్ మరియు పరికరాలను కలిగి ఉంటుంది తొమ్మిది ఎల్ఈడి లైట్ రే ఎల్ఈడి డిఆర్ఎల్లు ఎల్ఈడి టేల్ లైట్స్ పదహారు ఇంచెస్ డైమండ్ కట్ అలై వీల్స్ ఎలక్ట్రానికల్లీ అడ్జస్టబుల్ అండ్ ఫోల్డబుల్ ఓఆర్వీఎంలు ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఎయిట్ ఇంచెస్ టచ్ స్క్రీన్ కలిగిన ఎల్ఈడి హెడ్ ల్యాంప్లను కలిగి ఉంటుంది వీటితో పాటు యాపిల్ కార్ప్లే ఆండ్రాయిడ్ ఆటో మరియు హోండా యొక్క కనెక్ట్ టెక్నాలజీతో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పై సెవెన్ ఇంచెస్ టీఎఫ్టీ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పై సెవెన్ ఇంచెస్ టీఎఫ్టీ ఎంఐడి స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఎలక్ట్రానిక్ అడ్జస్టబుల్ డ్రైవర్ మరియు ఫ్రంట్ ప్యాసింజర్ సీట్లు యాంబియంట్ లైటింగ్ కూడా ఇందులో ఉంటుంది కొత్త హోండా సిటీలో మంచి సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉన్నాయి అవి మల్టిపుల్ ఎయిర్ బ్యాగ్లు ఏ ఏబిఎస్ విత్ ఈబీడీ ట్రాక్షన్ కంట్రోల్ వెహికల్ స్టెబిలిటీ అసిస్ట్ హిల్ స్టార్ట్ అసిస్ట్ ఎమర్జెన్సీ స్టాప్ సిగ్నల్ బ్రేక్ అసిస్ట్ టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ ఐసోఫిక్స్ చైల్డ్ సీట్లు కొత్త ఐదవ తరం హోండా సిటీ మోడల్ కొత్త ఫీచర్లు మరియు పరికరాలతో నిండి ఉంది అదే సమయంలో సరికొత్త రూపాన్ని అందిస్తుంది మరియు బలమైన పనితీరును కూడా అందిస్తుంది ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చే